Sir, ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కామన్గా చూసే ప్రాబ్లం diabetic foot, ముఖ్యంగా కాలుకు వచ్చే ప్రాబ్లమ్స్.
అవునండి. అవును. అవును.
ఇది ఎంత డేంజర్ సార్? వీళ్ళు ఎంత డేంజర్, ఏం చేయాలి వీళ్ళు?
సెకండ్ క్వశ్చన్ అడిగారండి. బేసిక్గా డయాబెటిక్స్లో small size, medium size blood vessels అనేవి ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడం చూస్తున్నాం. సో కాళ్ళల్లోనే కాదు, ఇప్పుడు వీళ్ళల్లో చూసుకున్నట్టయితే కళ్ళల్లో, మెదడులో, గుండెలో, కిడ్నీలలో, కాళ్ళ వేళ్ళల్లో, వీటన్నిటిలో కూడా వీళ్ళకి రక్త సరఫరా వీళ్ళ ఏజ్ పెరుగుతున్న కొద్దీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
సో వీటికి కావాల్సిన చెకప్ అన్నది వీళ్ళు ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి చేసుకొని చూసుకోవాలి.
ఓకే సార్, అది ఓకే.
ఇది కాకుండా కాళ్ళల్లో ఇప్పుడు రెగ్యులర్గా వీళ్ళు స్క్రీనింగ్ అన్నది చేసుకోవాలి. సో మీ
ఎంత ఎంత danger sir actual diabetic foot?
So ఈ ఫుట్ అన్నది ఎప్పుడైతే చెడిపోతుందో, ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిందో, ఇమ్మీడియట్గా మనం అటెండ్ చేయగలిగితే సింపుల్గా ఇన్ఫెక్షన్ అనేది మందులతో తగ్గిపోతుంది.
ఓకే,
కానీ ఒకవేళ మనం టైమ్లీ ఇంటర్వెన్షన్ లేదు, వీళ్ళు చూసుకోలేదు, వీళ్ళకి దెబ్బ తగిలింది తెలియలేదు, వాళ్ళకి స్పర్శ ఉండదు.
తెలీదు కూడా తెలియదు. అవును.
చాలాసార్లు ఇప్పుడు ఇంకెందుకండి, మొన్న ఈ మధ్యలో ఒక ఆయన, సార్ గుడికి వెళ్ళాను సార్, గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేశాను, నాకు ఏదో మొక్కుండింది, నేను చేశాను, వేడిగా ఉంది, నాకు తెలియలేదు, మొత్తం బ్లిస్టర్స్ ఫామ్ అయిపోయినాయి అని చెప్పేసి.
స సమ్మర్లో.
సో ఆ బ్లిస్టర్స్ ఫామ్ అయినాయి అని చెప్పి అసలు వీళ్ళకి ఏంటంటే స్పర్శ తెలియకపోవడం వల్ల వచ్చే డ్యామేజెస్ ఇవన్నీ. సో ఇన్ఫెక్షన్ అన్నది ఇప్పుడు స్ప్రెడ్ అయింది, యాబ్సెస్ ఫామ్ అయింది, చీమ్ లాగా ఫామ్ అయింది. ఎప్పుడైనా కానీ సెప్సి సెప్టిసీమియా ఉంది ఆర్ సెప్సిస్ ఉంది, యాబ్సెస్ ఉంది అంటే దానికి సొల్యూషన్ ఒకటే, సోర్స్ ఆఫ్ సెప్సిస్ అనేది తీసేయాలి.
ఓకే.
సో అది తీయలేదంటే ఏమవుతుంది, అక్కడ నుండి లిబరేట్ అవుతున్న విష పదార్థాలు ఏవైతే ఉన్నాయో, టాక్సిక్ మెటీరియల్ ఏదైతే ఉందో అది రక్తం గుండా మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అవ్వచ్చు.
ఓకే,
సో సెప్టిసీమియా నుంచి మల్టీ ఆర్గన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్లోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అది వీళ్ళల్లోనే ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
ఈ diabetic foot వల్ల సార్?
అయితే లోకల్గా జరిగే మార్పులు ఏంటి, అదే అడ్రస్ చేయకపోతే ఫ్యూచర్ ఏం జరగవచ్చు అన్నది మాట్లాడుకుందాం. లోకల్గా ఏమవుతుంది, ఆ ఇన్ఫెక్షన్ అన్నది టైమ్లీ ఇంటర్వెన్షన్ నుండి తీసేస్తే సింపుల్గా చీమ అన్నది తీసేయడం జరుగుతుంది.
చిన్న పుండుగా ఉన్నప్పుడు.
ఇప్పుడు చిన్న పుండుతోని ఆ పుండు మానిపోవడము టైం పడుతుంది, రెండు నుంచి మూడు వారాలు టైం పట్టొచ్చు, తగ్గిపోతుంది.
ఓకే.
సో అది అప్పుడు కూడా మనం చూడలేదు. ఏమవుతుంది, ఆ ఇన్ఫెక్షన్ అన్నది కొద్ది కొద్దిగా మజిల్ లేయర్ దాకా వెళ్తుంది, ఫేషియా అండ్ మజిల్ లేయర్ దాకా వెళ్తుంది. ఆ మజిల్ మీద ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ ప్రెషర్ అన్నది ఎప్పుడైతే ఇప్పుడు నడుస్తూ ఉంటారు, నడుస్తున్నప్పుడు ఆ ప్రెషర్ అన్నది పుండు మీద పడతా ఉంది.
ఆ పుండు మీద పడుతూ ఉంటుంది
సో ఏమవ్వచ్చు, బయట కన్నా రప్చర్ అయ్యి చీమ్ బయటికి రావచ్చు, లేదు థిక్ టిష్యూ ఉంది కింద, అది బయటికి రావట్లేదు అన్నప్పుడు అది కింద ఉన్న మజిల్స్ మీద, బోన్ మీద ఎఫెక్ట్ చూపెట్టవచ్చు.
లోపలికైనా. ఓకే.
సో ఇట్లాంటప్పుడు ఏమవుతుంది, రక్త సరఫరా అన్నది మజిల్కి తగ్గిపోయి మజిల్ అన్నది కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నెక్రాసిస్ అంటాం, నెక్ నెక్రాటిక్ మెటీరియల్ ఫామ్ అవడం చూస్తాం.
ఓకే.
అప్పుడు కూడా మనం అటెండ్ చేయలేదు, మనం పట్టించుకోలేదు, బోన్ మీద ఒత్తిడి పెరిగింది, బోన్ అన్నది డ్యామేజ్ అయిపోవడం చూస్తాం.
ఆస్టియోమైలైటిస్ అంటాం వీళ్ళలో. ఆస్టియోమైలైటిస్ ఒకసారి వచ్చింది అంటే చాలాసార్లు బోన్ తీసేయాల్సిన అవసరం పడే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు కూడా మనం అటెండ్ అవ్వలేదు అండ్ ఇది ఏమైంది, చాలా బ్యాడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అది రక్తం గుండా ఈ మెటీరియల్ ఇన్ఫెక్షన్ అంతా బాడీ అంతా సర్క్యులేట్ అవుతుంది. ఇన్ఫెక్షన్ అన్నది అన్ని రకాల ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ చూపెట్టొచ్చు.
ఓ
బ్రెయిన్ మీదకి వెళ్ళిందంటే ఎన్సెఫలోపతి అంటాం, సెప్టిక్ ఎన్సెఫలోపతి అంటాం, అది రావచ్చు. లేదు లివర్ మీద ఎఫెక్ట్ చూపెట్టచ్చు. Kidney and lung first effect అయ్యేవి సాధారణంగా. సో కిడ్నీ పనితనం తగ్గిపోతుంది, యూరిన్ ఫామ్ చెయ్యదు, క్రియాటినిన్ యూరియా అండ్ క్రియాటిన్ పెరిగిపోవడం చూస్తాము.
ఓ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఊపిరితిత్తులు ఊపిరితిత్తుల మీద ఎఫెక్ట్ వచ్చింది అంటే వీళ్ళు దమ్ము తీసుకోవడంలో ఇబ్బంది వచ్చేస్తుంది, సాచురేషన్స్ పడిపోవడం, న్యూమోనియా లాంటివి ఉండటం చూస్తాము. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇప్పుడు సింపుల్ సెప్టిక్ ఫోకస్ అన్నది మనం తీసేసే వరకు కూడా ఈ బ్లడ్లో సెప్టిక్ లోడ్ అన్నది తగ్గేంత వరకు కూడా మళ్ళీ ఆర్గన్ పనిచేయడం మొదలు పెట్టదు. సో ఒకసారి సెప్టిసీమియా మల్టీ ఆర్గన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్తో హాస్పిటల్కి వచ్చారు అంటే ట్రీట్మెంట్ ఒక సింపుల్గా రూమ్లో పెట్టి జరిగేటట్టు ఉండదు. ఐసీయూ ట్రీట్మెంట్ అవసరం పడుతుంది, లంగ్ సపోర్ట్ చేయాలి, సాచురేషన్స్ మెయింటైన్ చేయాలి. ఒక్కోసారి అవసరం పడుతుందంటే వెంటిలేషన్ అవసరం పడవచ్చు. కిడ్నీ పని చేయట్లేదు, టాక్సిక్ లోడ్ చెత్తంతా లోపల జమ అయిపోతుంది అన్నప్పుడు డయాలసిస్ లాంటిది అవసరం పడవచ్చు. మళ్ళీ తర్వాత కిడ్నీ ఎంతవరకు కోలుకుంటుందో మనకు తెలియదు. సో ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కోసారి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ వచ్చింది అన్నప్పుడు సిఎస్ఎఫ్ కూడా తీసి అనాలిసిస్కి పంపాల్సి వస్తుంది. ఏ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉంది అనేది బ్లడ్ కల్చర్ అవసరం పడవచ్చు. ఈ ఈ టిష్యూ ఏదైతే ఉందో చెడిపోయింది అక్కడ నుంచి టిష్యూ కల్చర్స్ తీస్తాము. అండ్ పెద్దవాళ్ళలో షుగర్ ఉండి ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అన్న వాళ్ళలోనే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉండడం చూస్తున్నాము. అండ్ చాలాసార్లు ఏమవుతుంది, ఈ ఐసీయూ నుంచి క్రాస్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళలో.
ఓకే.
సో ఇవి ఒకసారి వచ్చినాయంటే మొత్తం ట్రీట్మెంట్ అనేది చాలా కాంప్లికేట్ అయిపోతుంది, క్రిటికల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, హై రిస్క్ టు లైఫ్ అన్నది ఉంటుంది. సో డబ్బులు పెడతారు చాలాసార్లు, హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉంటారు, దాని తర్వాత కూడా రిస్క్ అన్నది ఉండడం చూస్తున్నాం. సో అందుకనే డయాబెటిక్ పేషెంట్స్లో రిపీటెడ్గా చెప్తా చెప్తా ఉంటాం అన్నట్టు, మీ కాళ్ళని మీరు ఎగ్జామిన్ చేసుకొని చూసుకోండి, ఏదైనా చిన్నగా ఉన్నప్పుడు మీరు దాన్ని అటెండ్ చేసుకుంటే మీకు రిజల్ట్ అన్నది బాగుంటుంది. చాలా మందిలో మీరు అబ్జర్వ్ చేయండి, diabetic foot పేషెంట్స్ ఉన్నారు అన్నప్పుడు వీళ్ళ గోర్లు చూడండి, చాలాసార్లు డిస్కలరేషన్ ఉంటుంది, నల్లగా అయిపోయి ఉంటాయి, మందంగా తయారైపోయి ఉంటాయి.
ప్రాబ్లం ప్రాబ్లమా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. Yes sir.
ఎందుకు అంటే మాకు ఫస్ట్ నుంచి అట్లే ఉంది, మాకు ఎవరు చెప్పలేదు దీన్ని చూడాలని అని అంటారు. ఇన్గ్రోయింగ్ టోనేల్స్ అని ఇవన్నీ ఎక్కువగా చూడడం జరుగుతాయి. ఇవన్నీ simple fungal infections, opportunistic fungal infections అంటాం డయాబెటిక్ పేషెంట్స్లో.
Okay.
సో వాటిని సింపుల్గా ఉన్నప్పుడు స్టార్టింగ్లో వస్తే యాంటీ ఫంగల్ ట్రీట్మెంట్ ఇస్తాము, అవసరమైతే ఆ గోరు తీసేసి యాంటీ ఫంగల్ క్రీమ్స్ కొన్ని ఇస్తాము. ఒక టూ టు సిక్స్ వీక్స్ అవి పెడితే మళ్ళీ వచ్చే గోరు నార్మల్గా వస్తుంది And ఈ ప్రాబ్లమ్ సింపుల్గా సాల్వ్ అయిపోతుంది.
Okay.
పల్స్ థెరపీ అని ఒక రకమైన కోర్స్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళలో. అవి ఇచ్చినప్పుడు వీళ్ళు రికవర్ అవ్వడం చూసింది. దీన్ని ఎప్పుడైతే అశ్రద్ధ చేస్తారో ఆ చేసి ఆ గోరు మందంగా అయ్యి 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 ఆ పక్కన గోరుకి వేలికి మధ్యలో ఉండే థిన్ స్పేసెస్ ఉంటాయి కదా, అక్కడ కొన్నిసార్లు బ్లడ్ సప్లై తగ్గిపోతుంది, అక్కడ నుంచి అనెరోబిక్ ఇన్ఫెక్షన్స్ మళ్ళీ మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
సో ఇవన్నీ అంటే అశ్రద్ధ చేయడం వల్ల ఎక్కువైపోవడం చూస్తున్నాం.
diabetic foot okay.
Negligence అన్నది ఉండొద్దు. డయాబెటీస్ వచ్చిందనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు, అయ్యో వచ్చేసింది ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి ఇంకా లైఫ్ అంతా మెడిసిన్ మీద వెళ్ళిపోవాలా అని. సి మనం అర్థం చేసుకోవాల్సింది డయాబెటీస్ అన్నది it is a progressive life style disorder. అది అది ఒక డిజీజ్ కాదు. అంటే ఒక హార్మోన్ ఏదైతే ఫామ్ అవ్వాలో అది తక్కువ ఫామ్ అవడం వల్లనో, అది పనిచేయాల్సిన విధంగా అది పని చేయకపోవడం వల్లనో ఇది వస్తుంది. అండ్ ఇది మీ ఏజ్తో పాటు పెరుగుతుంది. అండ్ ఇంతకు ముందులాగా ఇప్పుడు కాదు, ఇప్పుడు అడ్వాన్స్ మెడిసిన్ చాలా వచ్చినాయి. ఇప్పుడు ఇప్పుడు డయాబెటీస్లో కూడా అండర్స్టాండింగ్ చాలా పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇంతకుముందు ఏమనుకునే వాళ్ళు, ఇన్సులిన్ తీసుకుంటున్నారు అంటే లోపల ఇన్సులిన్ లేదు బయట నుంచి తీసుకుంటున్నారు అని అనుకునేవాళ్ళు. కాదు, ఇన్సులిన్ ఇప్పుడు చాలా మందిలో స్టడీస్ చేసి చూస్తే ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ ఉండాల్సిన దానికన్నా చాలా ఎక్కువ ఉంటున్నాయి. అంటే క్లోమగ్రంథి పనిచేయాల్సిన దానికన్నా ఇంకెక్కువ పనిచేస్తుంది. కానీ ఆ ఇన్సులిన్ ఎక్కడైతే పోయి పనిచేయాలో ఆ రిసెప్టర్స్ అన్నవి డీసెన్సిటైజ్ అయిపోయినాయి.
ఓకే.
సో ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ మెడిసిన్ చాలా కూడా ఆ ఇన్సులిన్ సెన్సిటైజేషన్ చేయడానికి హెల్ప్ చేస్తున్నాయి. సో ఇప్పుడు చాలా మందిలో చూడండి, డయాబెటిక్స్లో ఊబకాయం ఉంది, సెంట్రల్ ఒబేసిటీ ఉంది అంటే that is a sign of insulin resistance. అదే. అండ్ ఇంకోటి వీళ్ళలో ఒక అపోహ ఉంటుంది ఏంటంటే ఒకటే టాబ్లెట్ నేను లైఫ్ లాంగ్ వాడొచ్చు అని. లేదు, షుగర్ కూడా మీ ఏజ్తో పాటు అది కూడా పెరుగుతూ ఉంది. రిపీటెడ్గా మందులు చేంజ్ చేయాలి. అండ్ టాబ్లెట్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి రెగ్యులర్గా డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అండ్ అది ఆ సంప్రదించి ఇప్పుడు ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ మెడిసిన్ గురించి వీళ్ళు అడిగి తెలుసుకోవాలి. తెలుసుకొని ఇప్పుడు ఇన్సులిన్ సెన్సిటైజేషన్ అవుతున్న మందులు చాలా వాటితోని బరువు కూడా తగ్గుతున్నారు. సో వీటి గురించి అడిగి తెలుసుకొని వీటిని వీళ్ళ శరీర బరువుకి వీటిని ఒక పద్ధతి ప్రకారం మొదలు పెట్టాల్సి ఉంటుంది. అవి ఎప్పుడైతే అట్లా మొదలు పెడుతున్నారో ఊబకాయము తగ్గుతుంది, ఇన్సులిన్ లోపల ఫామ్ అయ్యేది పని చేయడం మొదలవుతుంది, టాబ్లెట్స్ని కూడా మనం డోస్ తగ్గించాల్సిన అవసరం వస్తుంది. అండ్ వీళ్ళ షుగర్స్ కూడా మంచి కంట్రోల్లో ఉండడం చూస్తున్నాం.
Okay. Okay sir, thank you thank you.
right అండి.